சேவச்சானே ஆ போட்டோ வாஸ் நீட்டு ஆ అలా కొంచెం వెనక పండి దయచేసి కొంచెం వెనకండి చంద్రశేఖర రెడ్డి గారు చూడండి గట్టిగా దయచేసి కొంచెం వెనుక పండి అన్న

نئی جگت نئی جگت نئی جگت نئی جگت جگن بڑو نئی گتا దయచేసి ఇల్లు నలుమూల నుంచి ఈ కార్యక్రమానికి పార్టీ నాయకులు కార్యకర్తలు రాజకీయ కమిటీ మమ్మల్నితో ముందు ఇతర యువకులందరికీ కూడా నేను ఉడియో ధన్యవాదాలు తెలియజేస్తున్నాను சரிப்பா சவாசரம் நெல்சி தோட்டம் போட்டு அதிக்க लौ परमात्मा कैजना र हाम्रो भाइनाको यो कराको यो साताले यो सबैले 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 सबै ఈరోజు మా అధినాయకుడు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు రాష్ట్ర యువజన విభాగం అధ్యక్షుడు జక్కంపూటి రాజా గారు మరియు రాష్ట్ర యువజన విభాగం మర్తం ప్రెసిడెంట్ శ్రీ బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి గారు ఆదేశాలతో నెల్లూరు జిల్లాలోని నెల్లూరు కాన్స్టర్కి సంబంధించిన సమన్వయకర్తలు జిల్లా అధ్యక్షుడు శ్రీ కాక గోవర్ధన్ రెడ్డి గారి సూచనల మేరకు మరి ముఖ్యంగా మా నాయకుడు నెల్లూరు నగర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ఎమ్మెల్సీ శ్రీ పర్వతిరెడ్డి రెడ్డి గారి పూర్తి సహాయ సహకారాలతో ఈరోజు యువత పూర్ణ కార్యక్రమాన్ని జిల్లాలో ఉన్న యావత్ యువత యువత అందరితో కలిసి విజయవంతం చేయడం జరు జరిగింది ఈరోజు ఒక్క పిలుపుతో ప్రతి చోట కూడా ప్రతి జిల్లాలో ఉన్న ప్రతి నాలుగు నలుమూల ప్రాంతం నుంచి కూడా ప్రతి ఒక్క యువకులు కూడా తరలి రావడం జరిగింది అంత అంత వేల మంది యువకులు భార్య తరలివస్తున్నారంటేనే ప్రభుత్వం పట్ల ఎంత వ్యతిరేకత ఉందో జగన్మోహన్ రెడ్డి గారి మీద ఎంత నమ్మకాన్ని ఒక గోడ ఈ విషయాన్ని బట్టి మీకు తెలియజేస్తా ఉన్నా ఓటే చేస్తూ ఉన్నా ఈ సంవత్సర కాలం గడిచింది కూట ప్రభుత్వ అధికారులకు వచ్చి ప్రతిసారి కూడా చంద్రబాబు నాయుడు గారికి ఎలక్షన్లకు వెళ్ళేటప్పుడు మొదటగా వాళ్ళు యువకులు యువకులంటే ఆశాభావాలు కాబట్టి ఉద్యోగాలు ఇస్తామంటే ఆశపడతారనే ఉద్దేశంతో ప్రతి ఎన్నికల ముందు ఆ మేనిఫెస్టోలో ఆయన లక్షల కొద్ది ఉద్యోగాలు ఇస్తాము వేల కొద్ది గుర్తిస్తామని చెప్పేసి తెలియజేస్తూ ఉంటాడు ఎన్నికలు అయిపోయిన వెంటనే ఆ మేనిఫెస్టోని చెత్తకొప్పులో పడేసి ఆయన యువకులకి కావచ్చు నిరుద్యోగులు కావచ్చు వెన్నుపోటు పడి అలవాట్లో భాగంగానే వెన్నుపోటు పడుస్తూనే ఉంటాడు అందులో భాగంగానే ఈ సంవత్సర కాలంలో ఐదు లక్షలు ఉద్యోగాలు ఇస్తానని చెప్పిన చంద్రబాబు నాయుడు గారు ఒక ఉద్యోగం మీకుపోగా ప్రతి ఒక్క నిరుద్యోగ గుర్తి కింద ఒక మనిషికి మూడు వేల రూపాయలు అని చెప్పి ఏ ఒక్క నిరుద్యోగికి కూడా నిరుద్యోగులు తీవకుండా ఒక్కొక్క నిరుద్యోగికి ముప్పై ఆరు వేల రూపాయలు బాగా బడ్డత చంద్రబాబు నాయుడు గారు తెలియజేస్తా ఉన్నా ఈ సంవత్సర కాలంలో మొన్న రోజున మా అధినాయకుడు ఆదేశాల మేరకు ఒక పుస్తకాన్ని ఆవిష్కరించడం జరిగింది చంద్రబాబు నాయుడు గారి పరిపాలన ఎలా ఉందని తెలియజేస్తూ ఒక పుస్తకాన్ని ఆవిష్కరణ జరిగింది అదేగాన రాజ రాజకీయంగా చంద్రబాబు నాయుడు గారి జీవితం మొత్తంగా మొదలుపెట్టి పుస్తకాలు కానీ ముద్రించబడితే దాదాపుగా ప్రతి జిల్లాలో ప్రతి కానిస్టిట్యూన్సీలో ఉన్న ప్రతి వాడ ఊరు ఊర్లో మినీ లైబ్రరీ ఓపెన్ చేయొచ్చు అబద్దాల చంద్రన్న మోసాల బాబు అని చెప్పి హెడ్డింగ్ పెట్టి మినీ లైబ్రరీ ఓపెన్ చేసే పరిస్థితి రోజు చంద్రబాబు నాయుడు రాజకీయ జీవితం అని తెలియజేస్తా ఉన్నా ఎక్కడ కూడా వాలంటీర్లు నమ్మి వాలంటీర్లు నమ్మి వాళ్ళు ఈయన నమ్మి ఐదు వేల నుంచి పదివేలు ఇస్తారని చెప్పి వాలంటీర్లు నమ్మితే వాళ్ళని నట్టేట ముంచాడు రెండు లక్షల యాభై వేల కుటుంబాలను నటు రోడ్డు పాలు చేసిన కడతా చంద్రబాబు నాయుడు తెలియజేస్తా ఉన్నా ఐదు లక్షల ఉద్యోగాలు ఇస్తానని చెప్పి యువతను మోసం చేశాడు గిట్టుబాటు ధర లేకుండా పండిన పంట చేతి గంటక రైతులు అల్లడుతూ ఉంటే విజయవాడలో జబర్దస్త్ స్కిట్లు వేసుకుంటూ కాలయాపన చేస్తూ ఉండి పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు తెలియజేస్తా తెలియజేస్తూ ఉండ ఒక పక్క ఆడవాళ్ళ మీద అత్యాచారాలు మానబంగాలు గందరగోళంగా ఇబ్బందులు పడతా ఉంటే దారుణంగా పదిహేను పదహారు మందిని అతి దారుణంగా చంపేస్తే ఈ రోజు దాకా వారికి వాళ్ళ మీద సరైన చర్యలు లేకపోగా విశాఖపట్నంలో యోగాంధ్ర అని చెప్పి గిన్నీస్ బుక్ల పేర్ల కోసం తహతహలాడుపోతా ఈ పెద్ద మని చంద్రబాబు నాయుడు తెలియజేస్తా ఉన్నాం ఇదే విధంగా ప్రతిసారి కూడా చంద్రబాబు నాయుడు మాటల మోసపోతున్న యువత అందరూ కూడా తెలుసుకున్నారు జగన్మోహన్ రెడ్డి గారు ఉంటే గతంలో మాకు లక్ష ముప్పై స్టాండర్డ్ ఉద్యోగాలు ఒకటేసారి పర్మనెంట్ ఉద్యోగాలు ఇచ్చాడు రెండు లక్షల యాభై వేల మందికి వృత్తులు కూడిన వాళ్ళని ఉద్యోగాలు ఇచ్చాడని చెప్పి జగన్మోహి గారి పరిపాలనని తలుచుకుంటూ మేము మో జగన్మోహన్ రెడ్డి గారు ఓటపోలేదు రెడ్డి గారు మోసపోయారు మేమందరం కూడా ప్రజలందరూ కూడా చంద్రబాబు నమ్మిని మరొకసారి మోసపోయామని తెలియజేసుకుని ఈరోజు ఏ కార్యక్రమం అధిష్టానం నుంచి పిలుపుచ్చినా సరే అద్భుతంగా ప్రజల నుంచి స్పందన వస్తుంది సంగతి మీరు చూస్తూ ఉన్నారు ఇదే విధంగా రాష్ట్ర ప్రభుత్వ వైఖరి కాన మార్చుకోకపోతే ప్రజలకు ఇచ్చిన హామీలను కానీ ప్రజలకి చేసిన వాగ్దానాలను కానీ వా ఈ చంద్రబాబు నాయుడు గారు కానీ అమలు పరిచే కార్యక్రమం కానీ చేయకపోతే రాబోయే రోజుల్లో యువత తరఫున ఖచ్చితంగా ఇంకా పెద్ద ఎత్తున పోరాటాలు చేసి ఈ ప్రభుత్వాన్ని గద్దె దించే కార్యక్రమం కూడా చేపడతామని తెలియజేసుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమానికి రాష్ట్ర నెల్లూరు జిల్లా నలుమూల నుంచి వచ్చేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు నాయకులకు యువ కాన్స్టిట్యసీ యువ ప్రెసిడెంట్లకు రాష్ట్ర కమిటీ సభ్యులకు జిల్లా విద్యార్థి విభాగం అధ్యక్షుడు ఆశిత్ రెడ్డికి ఇట్లా ప్రతి ఒక్కరికి పేరు పేరున మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మరింత తీవ్రంగా మా పోరాటాలు ఉండబోతుంది తెలియజేస్తా ఉన్నా పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం ఈరోజు మా పార్టీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు అలాగే ఉమ్మడి నెల్లూరు జిల్లాలోని అన్ని నియోజకవర్గాల సమన్వయకర్తలు అదేవిధంగా మా నాయకులు పర్వతరెడ్డి చంద్రశేఖర రెడ్డి గారి ఆదేశాల మేరకు మేము ఈరోజు యువజన విభాగంతో కలిసి కలెక్టర్ గారికి అర్జీ ఇచ్చే కార్యక్రమం మరియు నిరసన తెలిపి కార్యక్రమం చేయడం జరిగింది ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం చంద్రబాబు నాయుడు గారు యువతికి అదేవిధంగా విద్యార్థులకి ఏ విధంగా వెన్నుపోటు పొడిచారో తెలియజెప్పడానికే ఈరోజు మేము ఈ నిరసన కార్యక్రమం అదేవిధంగా అర్జీ ఇచ్చే కార్యక్రమం చేయడం జరిగింది ముఖ్యంగా మనం చూసుకుంటే చంద్రబాబు నాయుడు గారు బోటకపు హామీలు ఇచ్చి ఈరోజు ఆయన అధికారంలోకి రావడం జరిగింది రావడంతోనే ఇందులో ముఖ్యంగా ప్రధానంగా వెన్నుపోటుకు గురైంది విద్యార్థులు అని చెప్పేసి మీకు ఈరోజు తెలియజేస్తా ఉన్నాను ఎందుకంటే వారికి సకాలంలో ఫీజు రియంబర్స్మెంట్లు చెల్లి చెల్లించకపోవడం వల్ల వాళ్ళు నరకం అనుభవిస్తా ఉన్నారు ఈరోజు పరీక్షలు రాయాలంటే హాల్ టికెట్లు ఇవ్వని పరిస్థితి యాజమాన్యాలు హాల్ టికెట్లు ఇవ్వకుండా మీరు ఫీజులు కడితేనే మేము హాల్ టికెట్లు ఇస్తాము అని చెప్పే పరిస్థితి అదేవిధంగా మరోవైపు పరీక్షలు రాసి ఉత్తీర్ణులైన వారు వారిది వేరే బాధ ఎందుకంటే వారు ఉద్యోగాలకు వెళ్తుంటే అక్కడ సర్టిఫికేట్లు అడతారు ఈ సర్టిఫికేట్లు అన్ని కూడా యాజమాన్యాల చేతుల్లోనే ఉంటాయి ఈ యాజమాన్యాలు ఏవైతే ఉన్నాయో మీరు ఫీజు చెల్లిస్తేనే మీరు ఫీజు కంప్లీట్ చేస్తేనే మేము ఆ సర్టిఫికేట్లు మీకు ఇస్తాము తద్వారా మీరు ఉద్యోగాలకు వెళ్ళొచ్చు అని చెప్పేసి విద్యార్థులకి ఎంతో ఒత్తిడి చేస్తూ ఉన్నాయి దీన్ని చూసిన తల్లిదండ్రులు పాపం ఏమి చేయలేని దయనీయ పరిస్థితిలో రోజు వారి దగ్గర ఉన్న కొద్దో గొప్ప బంగారం లేదంటే ఇంట్లో ఉన్న ఏదైతే విలువైన సామాన్లు ఉన్నాయో అవి తాకట్టు పెట్టి ఈ రోజు ఆ డబ్బుతోటి ఫీజులు కట్టే పరిస్థితి మరోవైపు ఆ ఆ వస్తువులు కానీ ఆ బంగారం కానీ పెట్టుకోలేని తల్లిదండ్రులు ఎంతోమంది ఉన్నారు వాళ్ళ పరిస్థితి అగమ్య గోచరం ఎందుకంటే ఆ విద్యార్థులు ఈరోజు అర్ధాంతరంగా వాళ్ళ చదువులు కూడా ఆ వాళ్ళ భవిష్యత్తును కూడా అన్ని వదిలేసి ఈరోజు డెలివరీ బాయ్స్గా ర్యాపిడ్ రైడర్స్గా అదేవిధంగా కూలి పనులకు వెళ్ళే పరిస్థితి గతంలో మనం చూసుకుంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వంలో రెండు సంవత్సరాలు కరోనా కష్టకాలం ఎదురైంది ఆ కరోనా కష్టకాలంలో కూడా ఆయన ఎక్కడా కూడా ఫీజు రియంబర్స్మెంట్ అనేది ఆపకుండా సకాలంలో ప్రతి ఒక్క విద్యార్థికి ఫీజు రియంబర్స్మెంట్ కావచ్చు హాస్టల్ ఫీజులు కావచ్చు ప్రతి ఒక్కటి అందేలా చేశారు కానీ ఈ ప్రభుత్వం ఏదైతే ఉందో గతంలో గత ప్రభుత్వంలో ఉన్న బాకీలు కావచ్చు ఈ ఈ ప్రభుత్వంలో పడిన బాకీలు కావచ్చు మొత్తం కలిపి ఆరు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు చెల్లించాల్సి చెల్లించాల్సి ఉండగా కేవలం ఏడు వందల యాభై కోట్లు మాత్రమే ఋతువు మంత్రంగా చెల్లించి ఈ రోజు విద్యార్థుల్ని నట్టేట ముంచారు ఇందులో భాగంగా మా యావత్ విద్యార్థులందరూ కూడా ఈరోజు వైఎస్ఆర్ పార్టీ యోజన విభాగానికి మద్దతు తెలిపి వారి రోజు తలపెట్టినటువంటి ఈ నిరసన కార్యక్రమంలో మా వంతుగా మేము వారికి సహకారం అందించడం జరిగింది ఈ కూటమి ప్రభుత్వంకి మేము చెప్పేది ఒకటే రెండు వేల ఇరవై ఏడులోనో ఇరవై ఎనిమిదిలోనో జమిలీ ఎన్నికలు రాబోతా ఉన్నాయి ఈ జమి జమిలీ ఎన్నికలు అయితే కనుకైతే వస్తే ముందుగా ఇదే విద్యార్థులు ఇదే యువత కలిసి ఈ ప్రభుత్వాన్ని పాతాలంలోకి తొక్కేస్తామని చెప్పేసి కూడా మేము ఈరోజు తెలియజేస్తా ఉన్నాం నమస్కారం నమస్కారం నా పేరు చీదల్ల కిషన్ యువజన విభాగ రాష్ట్ర అధికారిక ప్రతినిధిని ముఖ్యంగా ఈరోజు మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అలాగే రాష్ట్ర అధ్యక్షులు జక్కంపుడు రాజా గారు వర్కింగ్ ప్రెసిడెంట్ బైరిరెడ్డి సిద్ధార్థ రెడ్డి గారు ఆదేశాల మేరకు ఈ రోజు నెల్లూరు నగర సమన్వయకర్తలు అలాగే నెల్లూరు సిటీ ఇన్ఛార్జ్ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారు అలాగే మా జిల్లా అధ్యక్షుడు ఊటుగూరు నాగార్జున గారు అధ్యక్షతన ఈ రోజు ఈ కార్యక్రమము యువత పోరు అనే కార్యక్రమం నిర్వహించడం జరిగింది ఈ యువత పోరుకి ముఖ్యమైనటువంటి ఉద్దేశం ఏంటంటే నిరుద్యోగ యువతని వంచడమే చంద్రబాబు గారు లక్ష్యంగా పెట్టుకున్నారు ఏదైతే ఎప్పుడైతే ఆయన గద్దెనెక్కుతారో అప్పుడు యువకుల్ని వంచడమే ఒక ప్రధాన లక్ష్యంగా ఆయన ముందుకు సాగడం జరుగుతుంది గతంలో కూడా రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది అప్పుడు నిరుద్యోగ వృత్తిస్తాను లేదా మీకు ఉద్యోగాలు కల్పిస్తా అన్నాడు ఉద్యోగాలు కల్పించలేకపోయాడు ఆనాటి ప్రభుత్వం పరిపాలించినప్పుడు కూడా రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా సింగిల్ రూపీ కూడా ఇవ్వలేని దౌర్భాగ్యంలో మా యువకులందరూ ఉన్నాము ఆ రోజు ప్రతిపక్ష నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి మా ప్రతిపక్ష నాయకులు పోరాటాల మేరకు తూతూ మంత్రంగా ఆరు నెలలు మాత్రమే రెండు వేల రూపాయలు లెక్కన ఇవ్వడం జరిగింది అదే తోరణిలో ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో కూడా అదే త్వరలో యువకుల్ని మోసం చేసి యువకుల్ని ఎలక్షన్లకు వాడుకొని వారికి అభూత హామీలు కల్పించి ఏదైతే సూపర్ సిక్స్ అని చెప్పి రాష్ట్ర ప్రజలను ఏ విధంగా అయితే మోసం చేశాడో అదేవిధంగా యువకులను కూడా మోసం చేసి వారిని వాడుకొని ఈరోజు రోడ్డును పడేయడం జరిగింది సంవత్సర కాలం అయింది ఏ సింగిల్ రూపీ ఒక్క రూపాయి కూడా యువకులకి నిరుద్యోగ వృత్తి కల్పించలేదు అలాగే ఉద్యోగాలు కల్పించలేదు ఏదేదో గ్రాఫిక్స్ చూపిస్తాడు మేము బాబోస్తే జాబ్ గ్యారంటీ అంటాడు ఉద్యోగాలు ఉపాధి ఏందేందో ఒక ఒక మీడియా ఆయన సొంత మీడియాని పెట్టుకుని ఒక ప్రవాహం మాదిరి మాటలు చెప్పి యువకుల్ని అలాగే ప్రజల్ని మోసం చేస్తున్నాడు ఈరోజు మీరిచ్చే నిరుద్యోగ వృత్తి ఇరవై లక్షల మంది నిరుద్యోగులు ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నారని చెప్పి తెలియజేసుకుంటున్నాను ఒక్కొక్కరికి మూడు వేల రూపాయలు చొప్పున ఒక్కొక్కరికి ముప్పై ఆరు వేల రూపాయలు మీరు బాకీ పడ్డారు సంవత్సరానికి ఏడు వేల రెండు వందల కోట్లు మీరు ఈసారి బాకీ పడ్డారని చెప్పని మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను ఒక్క నిరుద్యోగులకే మీరు ఇంత బాకీ పడ్డారు ఏదైతే ప్రతిపక్ష నాయకులు గొంతు విప్పుతారో వాళ్ళ మీద అక్రమ కేసులు కొట్టించడాలు వారిని జైల్లో నిర్బంధించడాలు ఉదాహరణ చూస్తే నెల్లూరు జిల్లాలో కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని జైల్లో బంధించారు ఈరోజు మా నాయకుల త్యాగమే రాష్ట్ర వ్యాప్తంగా మా నాయకుల త్యాగమే ఈరోజు తల్లికి వందనం రాష్ట్ర ప్రజలకి మా ఘనతగా భావిస్తున్నాం తల్లికి వందనం ప్రజలకి అందించ అందించింది ఈరోజు మా జగన్మోహన్ రెడ్డి గారు కొత్త పోరుకి నాంది పలికాడు అదే నిరుద్యోగ వృత్తికి యువత పోరు అని ఈరోజు కలెక్టర్ గారికి అర్జీ ఇవ్వడం జరిగింది ఈరోజు కలెక్టర్ గారు కూడా రాష్ట్ర వ్యాప్తంగా యాక్షన్ తీసుకొని పక్షంలో రానున్న రోజుల్లో దీన్ని మరింత ఉధృతం చేసి రాష్ట్ర రూపాల ధర్నానికి కూడా మా యువకులందరూ ఏమాత్రం తగ్గమని చెప్పని మీ అందరికీ హెచ్చరిక జారీ చేస్తున్నాము అలాగే వాలంటీర్ల వ్యవస్థను కూడా ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలో రాగానే మొదటి ఆలోచించిన వ్యక్తుల గురించి ఎవరైతే అంటే యువకుల గురించి ఆలోచించారు యువతల శక్తి గురించి ఆలోచించారు అలాగే సచివాలయం ద్వారా గవర్నమెంట్ ఉద్యోగాలు కల్పించారు ఆ ప్రాంత ప్రజలకు ఆ ప్రాంత యువకులే ఉపయోగపడాలని చెప్పి వాలంటీర్ వ్యవస్థను తీసుకొచ్చారు ఈ రోజు ఆ వాలంటీర్ వ్యవస్థని మోసం చేశారు మోసానికి బ్రాండ్ అంబాసిడర్ ఎవరయ్యా అంటే చంద్రబాబు నాయుడు గారు ఆ వాలంటీర్ వ్యవస్థని వాళ్ళ కుటుంబాలంతా రోడ్డు పడేసిన ఘనత మీ చంద్రబాబు నాయుడు గారిది కాదా అని చెప్పి మేమంతా సగౌరంగా అడుగుతున్నాము రానున్న రోజుల్లో మీ చేత సూపర్ సిక్స్ మీరు ఎట్టయితే ఒక పత్రం తీసుకొని ఆయన ఒక ఆయన పదిహేను వేలు పదిహేను వేల తిరిగాడో అలాగే ఒక పత్రం తీసుకొని దాని మీద సూపర్ సిక్స్ హామీలు మీ మేనిఫెస్టో అంతా రాసి సంతకాలు పెట్టించున్నారు అవన్నీ మీ చేత చేయించే బాధ్యత మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది మా నాయకులు తీసుకుంటారుగా మీ అందరికీ సగౌరవంగా తెలియజేసుకుంటూ మా మీద ఎన్ని అక్రమ కేసులు బలాయించినా మేము తగ్గేదే లేదు మీ చేత పనులు చేయిస్తామని చెప్పని తెలియజేసుకుంటూ జై జగన్